హాయ్ అండి, welcome back to my channel కమ్మనైన వంటలు. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు మనకి ఏదైనా చేసి పెట్టమంటూ ఉంటారు కదండి. త్వరగా ఈజీగా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఇలా ఈజీగా స్వీట్ ఐటమ్ అయితే చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఇది మైదాతో కాకుండా మనం ఈజీగా గోధుమ పిండితో చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మనం ఇందులో షుగర్ కూడా వేయమండి, బెల్లంతోనే చేసుకుంటాం. సో హెల్దీయే, మనం ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ప్రొసీజర్ అయితే ఒకసారి చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. తీసుకుని అందులో టూ కప్స్ గోధుమ పిండి వేసుకోండి. నేను రెండు కప్పులు గోధుమ పిండి వేసుకున్నాను. మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే మీరు ఇంకా వేసుకోండి. నాకైతే సరిపోతుంది. నేను టూ కప్స్ యాడ్ చేసుకున్నాను అనమాట గోధుమ పిండి. గోధుమ పిండి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. ఉప్పు వేయకపోతే మనకి టేస్ట్ అయితే రాదన్నమాట. సో చూడండి, ఇందులో నేను ఏం చేశానంటే ఒక స్పూన్ రెండు స్పూన్లు రవ్వ అయితే యాడ్ చేసుకున్నానండి. ఉప్మా రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ, అది యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేస్తే అది వేయడం వల్ల ఏంటంటే మనకి క్రిస్పీగా వస్తాయండి, క్రిస్పీగా ఉంటాయి. సో ఇప్పుడు దీంట్లో అయితే నేను కాచి చల్లార్చి కాయ వేడి చేసుకున్న నూనె వేయాలండి, లేదా ఘీ అయినా వేసుకోవచ్చు. వేడిగా వేడిగా వేయాలండి, చల్లారిపోయిన తర్వాత వేయకూడదు, వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. అప్పుడే మనకి దీనికి మంచి టేస్ట్ అన్నది వస్తుంది, అలాగే గుల్లగా కూడా వస్తాయి అన్నమాట. సో చూడండి, నేను ఇందులో వేడి నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకున్నాను, లేదా చిన్న కప్పుతో ఫుల్ కప్ అయినా యాడ్ చేసుకోండి. నెయ్యి లేదా నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేను వేసిన నెయ్యి కరెక్ట్గా సరిపోయింది. ఈ స్వీట్లో మనకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఆయిల్ లేదా ఘీ అనేది ఎక్కువే పడుతుంది. సో చూడండి, ఇప్పుడైతే ఇందులో వేసేసుకున్నాం కదా వేడి చేసుకుని ఘీనైతే నెయ్యినైతే. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకుని నేను కొంచెం కొంచెంగా వేసుకొని ఇలాగ చపాతీ డవ్ లాగా ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి, మెత్తగానే ప్రిపేర్ చేసుకున్నాను. గట్టిగా కూడా ఉండొద్దు, అలా అని చాలా మెత్తగా కూడా ఉండకూడదండి. నేను చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఈ చపాతీ ముద్దను తీసుకుని రెండు భాగాలుగా విడితీసుకున్నానండి. ఫస్ట్ ఒక దాన్ని తీసుకుని చపాతీలా చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తాను. చపాతీలా అంటే మరీ పలుచగా అయితే ఉండకూడదు, మధ్యలో ఉండాలన్నమాట. అంటే మందంగానే ఉండాలి.
పల్చగా చేసుకోకూడదండి. నేను చూపిస్తాను చూడండి, అంత మందంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా రౌండ్గా చేసుకోవాలన్నమాట, చపాతీ ఇలాగ అనమాట. ఇలా చేసుకుని మనం కొంచెం మందంగా పెట్టుకోవాలి. దీన్ని పెట్టుకున్న తర్వాత దీన్ని మీరు నైఫ్తోనన్నా కట్ చేసుకోవచ్చు. స్టిక్స్ ఉంటాయి కదండి, స్టిక్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. మీకు ఎంత పొడవు కావాలనేది మీకు తెలుస్తుంది కదా, అంత పొడవునైతే మీరు పెట్టుకుని కట్ చేసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా కట్ చేసుకున్నా పర్లేదు. నేను సైడ్స్ అంటే మనకి క్లియర్గా రాలేదు కదా, అందుకు నేను సైడ్స్ అనేవి ఎడ్జెస్ అనేవి కట్ చేసేసుకుంటున్నాను అనమాట. అన్ని ఎడ్జెస్ ఇలా కట్ చేసేసుకోవాలండి, లేదా మీరు ఉంచేసుకున్నా పర్లేదు. నేను చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలా అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఇలాగన్నమాట. నేను కొంచెం లావుగా కట్ చేసుకున్నానండి. తర్వాత మళ్ళీ నేను ఒక్కొక్క దాంట్లో రెండేసి చేసుకున్నాను అనమాట. చూడండి, అది కూడా చూపిస్తాను. ఇలాగా స్ట్రైట్గా తీసుకున్నాను కదండి, గీతలు అనేవి కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మళ్ళీ అడ్డంగా ఒక ఇంచు పెట్టుకుని, లేదా రెండు ఇంచులైనా మీ ఇష్టం అండి, మీకు ఎలా నచ్చితే అలాగా కొంచెం పెద్దవైనా చేసుకోండి. సో చూడండి, ఇలా అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. కట్ చేసుకుని చూడండి చూపిస్తున్నాను, ఇంత మందంగా అయితే ఉండాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ ఎక్కువ హీట్ అవ్వకూడదండి, ఎందుకంటే లోపల పచ్చిగా ఉండిపోతాయి. ఎప్పుడు మీడియం సైజులో పెట్ మీడియం సారీ మీడియం హీట్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడైతే మనకి చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నామండి. మంచిగా ఎర్రగా అయితే కాలుతాయి అన్నమాట. చాలా కొంచెం ఓపికతో ఫ్రై చేసుకుంటే. సో ఇప్పుడు అదైతే పక్కన పెట్టేసుకుండి ఫ్రై చేసుకున్నవి. ఇప్పుడు పాకం పట్టుకోవాలండి, దీన్ని తీగ పాకం అయితే పట్టుకోవాలి. సో చూడండి, నేను బెల్లం ఒక కప్పు తీసుకున్నానండి. ఇందులో పావు కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే పాకం వచ్చే వరకు కలుపుకుందాం అన్నమాట. సో చూడండి, ఇందాక నేను రెడీ చేసి పెట్టుకున్నాను కదా స్టిక్స్, ఇలా అయితే చూడండి ఎంత గుల్లగా వచ్చాయో, లోపల లేయర్స్ చూసారా ఎలా కనిపిస్తున్నాయో. ఇప్పుడైతే పాకం మనకి అవుతుంది కదండి. ఇందులో నేను రెండు ఇలాచీలు వేసుకున్నాను, డైరెక్ట్ ఇలాచీ వేసేసుకున్నానండి. మీ దగ్గర అయితే పౌడర్ ఉంటే మీరు పౌడర్ అన్నా వేసేసుకోండి. నేనైతే ఇలాచీ యాడ్ చేసుకున్నాను అనమాట. సో చూడండి, పాకం అయితే మనకి రెడీ అవుతుంది. తీగ పాకం వేసుకోండి. మీకు ఇలా అర్థం కాకపోతే చిన్న గ్లాస్లో వాటర్ తీసుకుని ఈ సిరప్ అనేది అందులో వేసుకోండి. ముద్ద కడితే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. లేకపోతే ఇంకా సేపు ఉంచుకోండి. ఇప్పుడు ఆ సిరప్ తీసుకొచ్చి బెల్లం పాకం తీసుకొచ్చి నేను ఈ కొమ్ముల్లో వేసుకున్నాను అనమాట.
సో చూడండి, ఇలా అయితే మంచిగా అన్ని వైపులా కలుపుకున్నాను. చూడండి, ఇవి చల్లారిన తర్వాత ఇలాగైతే మనకి రెడీ అవుతాయి అన్నమాట. నిజంగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనం బయట ఫుడ్ ఇస్తూ ఉంటాం కదండి, కుర్కురేలు ఇవన్నీ, అవి మనకి అంత హెల్ప్ హెల్త్కి మంచిది కాదు కదా పిల్లల హెల్త్కి. సో ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఇవ్వండి, స్వీట్ ఐటెం కదా, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సో చూసారు కదండి, మనకి ఎంత క్రంచీగా అయితే వస్తాయో చూడండి. ఇలా అంటే విరిగిపోతుంది, అంత గుల్లగా చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే రెసిపీ కనుక నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. అలాగే నా ఛానల్ చూస్తుంటే మంచిగా నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా మంచి రెసిపీ, ఒకసారి అయితే ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. Thanks for.